Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Veereshwari Pooja videos. ఈరోజు అమావాస్య కదండి. ఈరోజు నేను పూజ చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటానో మీకు కూడా చూద్దామని ఈ వీడియో తీస్తున్నాను. నేను లాస్ట్ మంత్ కూడా అమావాస్య పూజ అయితే అప్లోడ్ చేశాను, కానీ అప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కాబట్టి మీకు అంత క్లారిటీగా అర్థం అయ్యి ఉండదు. అందుకే మళ్ళీ ఈరోజు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు నేను అమావాస్య పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తాను, చూడండి. ఈరోజు ఫోర్ థర్టీకి అలా లేసానండి. లేచి మొత్తం ఇంటి బయట క్లీన్ చేసుకున్నాను, నీళ్లు జల్లుకొని ఇలా నీట్గా చేసేసుకున్నాను. ఇక ముగ్గు పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. ఇలాగా చిన్న మెలికల ముగ్గు అయితే వేసుకున్నానండి. అందులోనే ఒక చిన్న దీపం వేసుకొని పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి. ఇలా ముగ్గు చుట్టూ ఇలా బార్డర్స్ వేసేసుకున్నాను. ముగ్గు అయితే ఇలా ఉంటుందండి, చూసేయండి మీరే ఎలా ఉందో. ఇక్కడ గడపకి అలాగే తులసమ్మకి పూలు పెట్టేసుకుంటున్నాను. ఇది ఇంకొక గడప అండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా ముగ్గు వేసేసుకొని ఇలా పూలు పెట్టేసుకుంటున్నాను. ఇక కిచెన్లో గ్యాస్ని ఇలా నీట్గా కడిగేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. దేవుడికి నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ బేళ్ళ పాయసం అయితే చేశాను. ఇది ఎలా చేశానో చూడండి. ముందుగా ఒక గ్లాసు బ్యాళ్ళు అయితే ఒక గిన్నెలో తీసేసుకోండి. ఇందులోకి వాటర్ వేసుకొని కడిగి పెట్టేసుకోండి. ఆ కడిగి పెట్టుకున్న బ్యాళ్ళను ఒక కుక్కర్లో వేసేసుకోండి. ఒక గ్లాస్ బ్యాళ్ళు వేసుకున్నాం కదా, దానికి నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి.
ఆ తర్వాత మనం కుక్కర్ని మూత పెట్టేసి గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉప్మా రవ్వ తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఈ ఉప్మా రవ్వను కూడా నీళ్లు పోసి నీట్గా వాష్ చేసేసుకోండి. ఒక త్రీ విజిల్స్ అలా పెట్టేసుకున్నాక బ్యాళ్ళు అయితే ఇలా ఉంటాయండి. ఇలా పట్టుకుంటే ఇలా విరిగిపోవాలండి, ఇలా ఉండాలి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసుకోండి. అందులోకి మనం ఇందాక కడిగి పెట్టుకున్న ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది అందులోకి వేసేసుకోవాలి. దీనిని సిమ్లో పెట్టి ఉడికిస్తూ ఉండండి. ఒక త్రీ ఇలాచీ తీసుకొని వాటిని ఇలా దంచుకొని అందులోకి వేసేసుకోండి. ఇలా బెల్లం అంతా నీట్గా తురిమి పెట్టేసుకున్నాను. ఇప్పుడు రెండు గ్లాసుల బెల్లము అందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ నేను తురిమి పెట్టుకున్న కొబ్బరి అందులోకి వేసుకుంటున్నాను. అది వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోండి. ఇక ఇలా కలుపుతూ ఉండండి. ఒక పది నిమిషాలు అలా కలుపుకోండి మీడియంలో పెట్టుకొని. అంతే అండి, పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను నైవేద్యం పెట్టడం కోసం అలా గిన్నెలో తీసుకుంటున్నాను. ఇక నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. ఇది వచ్చేసి పోయిన నెల నేను పెట్టిన టెంకాయ అండి. దాని పీస్ మొత్తం తీసేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు నేను కొత్త టెంకాయ తెచ్చుకుంటానండి. ఇది కలశంలోకి పెట్టుకుంటాను. కలశం చెంబులోకి పసుపు, కుంకుమ, వన్ రూపీ కాయిన్, అలాగే జవ్వాది పౌడర్ అనేది వేసేసుకుంటానండి.
ఇలా పూలతో అలంకరించుకొని పెట్టేసుకున్నాను. ఇక దీపాలు వెలిగించి పూజ అనేది అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. చూడండి, ప్రతిరోజు ఇలా శివుడికి నీళ్లు పోస్తూ ఉంటానండి. ఇక నైవేద్యం అయితే సమర్పించుకున్నానండి. గౌరమ్మకు కూడా నేను ఇలా తాంబూలం అయితే సమర్పించుకుంటున్నానండి.
ఇంటి బయట కూడా ధూపం వేసుకున్నానండి. ఇదే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching అండి.